విజయవాడ మునగడానికి కారణమైన గండిపడిన ప్రదేశం ఇదే. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడు చోట్ల గండిపడింది. ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి ఎలా ఉందో తెలుసా? బుడమేరు వాగు మళ్ళీ పొంగితే అసలు ఏం జరగబోతుంది? ప్రకాశం బ్యారేజ్ని గుద్దుకున్న బోట్లు ఇంకా ఎందుకు బయటికి రాలేదో తెలుసా? మూడు లక్షలకు పైగా ప్రజలను కాపాడిన కరకట్ట గోడ ఇదే. రాత్రికి రాత్రి బుడమేరు వాగు పొంగడం వల్ల విజయవాడలో కొన్ని కాలనీలు మునిగిపోయి కొంతమంది ప్రాణాలు కోల్పోతే ఇంకొంతమంది ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని బయటపడ్డారు. కానీ ఇంట్లోని వస్తువులన్నీ పాడైపోయాయి. కొంతమందికి అయితే అసలు వాళ్ళ ఇల్లు కూడా మిగలలేదు. తిండి బట్ట లేకుండా చాలా మంది కూడా ఇబ్బంది పడ్డారు. అసలు విజయవాడలో వరద నీరు వెళ్ళడానికి ముఖ్య కారణం ఈ శాంతినగర్ పక్కనే ఉన్న బుడమేరు గండి పడ్డం. అది కూడా ఏకంగా ఒకవైపు ఏడు చోట్ల, ఇంకోవైపు మూడు చోట్ల గండి పడింది. ఆ గండి పడిన చోటు ప్రజెంట్ ఎలా ఉంది, అసలు ఇక్కడ పనులు జరుగుతున్నాయా లేదా, ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించడం కోసమే ఈ ప్రదేశానికి వచ్చాము. కరెక్ట్గా ఇక్కడ చూడండి, ఇక్కడే గండి పడింది అనమాట. ఈ కట్టలు ఇక్కడే తెగినాయి. ఇక్కడ తెగిన తర్వాత నీళ్ళన్నీ కూడా ఇట్లా ఫ్లో అయ్యి విజయవాడకి వెళ్ళినాయి. ఇప్పుడు మీరు చూస్తుంది విజయవాడ.
అన్న ఎక్కడి నుంచి వచ్చినారు, అసలు ఏం జరిగింది అన్న ఇక్కడ?
అన్న ఇక్కడ గండి అడిపోయింది అన్న. ఇదేం ఊరు చిన్న మురుగురుపారు మురుగురుపారు గండి పెద్ద పడ్డది ఇక్కడ, చాలా భారీగా పడ్డది ఇక్కడ గండి.
బుడమేరు బుడమేరు కాలువ.
మేమైతే గౌతమి గోదావరి నుంచి వచ్చాము యానం.
నేను విజయవాడని ముంచేసింది ఎక్కడ అంటే ఎక్కడి నుంచి వచ్చిన నీరు ముంచేసినాయి?
విజయవాడని ముంచేసింది, విజయవాడ ముంచేసింది ఇది బురవరపాలెం గండి. ఈ గండి ఒకటే విజయవాడ ప్రాంతంలో ముంచేసింది గండి. ఇదే ప్రమాదమైన గండి, అన్నిటికంటే పెద్ద గండి ఇదే.
అన్నిట్లకంటే పెద్దది ఇది.
ఇదన్న.
సో అన్నిట్లకంటే మెయిన్ గా విజయవాడని ముంచేసిన పెద్ద గండి దగ్గరికి ఇప్పుడు మనం వచ్చినాము. అక్కడ దూరంగా చూస్తున్నారు కదా, అదే అన్నమాట. అక్కడికి కూడా ఇప్పుడు మనం వెళ్దాము. అన్న ఈ బోట్లు ఏం చేశారన్న మీరు?
బోట్లు ఇక్కడ వర్కర్స్ని, బత్తాలని, ఇంకా ఎలాంటి కంపెనీలు, బరకాలు, ఇవన్నీ కర్రలు అన్ని బోట్ల మించి గండి అడిపోయిన కాడికి తీసుకెళ్ళాం అన్న.
ఆహా, అక్కడ మొత్తం గట్లు పూడ్చింది మీరేనా?
అక్కడ గొట్లు పూడ్చింది మేమే.
బోట్లు
ములిగాము అక్కడ ములిగి ఎలా నుంచి వచ్చాము మేము, గజేతకలం, తుమ్మలపాలెం తుమ్మలపాలెం బ్యాచ్ అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ములిగి బరకాలు అయ్యి సదిరి బస్తాలు అయ్యి పెట్టామన్న.
అవునవునులేండి, మీరు బాగా గజీతగాళ్ళు. సూపర్ అన్న.
ఇప్పుడు గండి పడిన చోటుకి వెళ్తున్నాం మనము.
గండి పడిన చోటకి వెళ్తున్నాం. అక్కడైతే గండి అయితే ఇప్పుడు అయితే వాటర్ అయితే ఆఫ్ చేసాం.
ఆహా, అన్నీ ఆగిపోయినాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే.
వాటర్ అయితే వాటర్ అయితే ప్రెజెంట్ ప్రెజెంట్ ఆగింది.
మనం ఆనందపడాల్సిన విషయం ఏంటంటే విజయవాడలో వరద నీరు అనేవి పూర్తిగా తగ్గిపోయినాయి. ప్రజలందరూ కూడా ఇప్పుడు మెల్లమెల్లగా కోలుకుంటున్నారు. వరద నీరు అయితే పూర్తిగా తగ్గిపోయినాయి. కానీ ఇప్పటికి కూడా చాలా స్ట్రీట్స్లో మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా ఫెయిల్ అయిపోయి ఆ డ్రైనేజ్ వాటర్ అనేది ఇప్పటికి కూడా కొన్ని స్ట్రీట్స్లో అలానే ఉన్నాయి. ఆ సమస్య కూడా మొత్తం తీరిపోవడానికి ఇంకో వారం అయితే సమయం పడుతుంది. ప్రస్తుతం మనం ఈ బోట్ ద్వారా ఆ గండి పడిన ప్రదేశానికి అయితే వెళ్తున్నాము. అన్న వాళ్ళందరూ కూడా గత వారం రోజుల నుంచి నిద్ర లేకుండా పాపం కష్టపడుతున్నారు. అసలు ఈ బోట్స్ ఎందుకు తెచ్చారో తెలుసా? ఆ కట్టలు తెగిన ప్రదేశానికి వెళ్ళాలంటే ఈ నీటి లోపలే వెళ్ళాలి. సో ఆ నీటి లోపల వెళ్ళాలంటే ఖచ్చితంగా బోట్స్ కావాలన్నమాట. ఆ బోట్స్ లోపలే ఇసుక మూటలు, రాళ్ళు, ఇంకొన్ని సామాగ్రి అదంతా కూడా ఈ బోట్ ద్వారానే అక్కడికి తీసుకెళ్లారు. వారం రోజుల నుంచి గ్యాప్ లేకుండా కంటిన్యూగా అన్న వాళ్ళైతే ఇక్కడ పని చేస్తూనే ఉన్నారు. ఇది చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. వీళ్ళు మాత్రమే కాదు, గవర్నమెంట్ వాళ్ళు కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. మొత్తం అంతా కూడా ప్రజెంట్ అయితే కట్టలన్నీ కూడా బూర్చేశారు. ఆ కట్టలు ఎలా ఉన్నాయి అనేది మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు చూస్తుంటేనే మీకు అర్థమైపోతూ ఉంటుంది. గవర్నమెంట్ వాళ్ళు కూడా బాగా ప్లానింగ్ చేసి ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు జరగకూడదని చెప్పి చాలా స్ట్రాంగ్గా ఆ కట్టలను అయితే నిర్మాణం చేస్తున్నారు. గత వారం రోజుల నుంచి వాళ్ళు కూడా కంటిన్యూగా పని చేస్తూనే ఉన్నారు. ఈ బుడమేరు వల్ల విజయవాడ మాత్రమే కాదు, ఈ బుడమేరు పక్కనే ఉన్న శాంతినగరం కూడా బాగా ఎఫెక్ట్ అయింది. ఆల్మోస్ట్ మొత్తం కూడా ఒక ఎయిటీ పర్సెంట్ దాకా మొత్తం అంతా మునిగిపోయిందనమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పీకల్లోతు నీళ్ళు అయితే వచ్చాయి ఈ ప్రదేశంలో. ఎందుకంటే విజయవాడ సైడ్ మాత్రమే కాదు, ఈ శాంతినగరం వైపు కూడా మొత్తం కట్టలు తెగినాయి అనమాట. ఆ కట్టలు తెగిన తర్వాత ఆ నీరన్నీ కూడా ఈ శాంతినగరంలోకి వెళ్ళిపోయాయి. అన్న వాళ్ళు చెప్పిన ప్రకారం ఒక సైడు ఏడు చోట్ల, ఇంకో సైడు మూడు చోట్ల గండి పడిందంట. అవన్నీ కూడా చాలా దృఢంగా మొత్తం ఇసుక, రాళ్ళు, కంకర చాలా బలమైనవన్నీ కూడా వేసి ఆ కట్టలను అయితే ఇప్పుడు నిర్మాణం చేసినారు. ఆ నీటినన్నిటిని కూడా ఆపేశారనమాట. ప్రజెంట్ అయితే విజయవాడకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ వర్షాలు బాగా పడి మళ్ళీ బుడమేరు పొంగినా కూడా ఈసారి విజయవాడకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ రెండు కట్టలు నిర్మాణం చేస్తే మళ్ళీ విజయవాడ సైడ్ కూడా కట్టలు వేశారనమాట. సో విజయవాడకి నీరు వచ్చే ఛాన్సే లేదు. అన్న వాళ్ళు బాగా హెల్ప్ చేశారబ్బా, అందుకనే మనం ఇంత దగ్గర నుంచి ఆ గండి పడిన ప్రదేశాన్ని అయితే చూడగలుగుతున్నాము. ఇదంతా కూడా మీకు చాలా క్లియర్ గా కనపడుతుంది కదా. ఫైనల్లీ ఈ బుడమేరు వాగు వల్ల ఇంకోసారి ఎలాంటి తప్పు జరగకుండా మొత్తం కట్టలైతే స్ట్రాంగ్ గా నిర్మాణం చేసినారు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ బుడమేరు వాగు పక్కనే రోడ్డు ఉందన్నమాట. అది కూడా ఈ వాటర్ ఫోర్స్ కి రోడ్డు అంతా కూడా అంతా మొత్తం పడిపోయింది. ఈ దగ్గరలో ఉన్న పొలాలన్నీ కూడా బాగా నాశనం అయిపోయినాయి. నెక్స్ట్ మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వెళ్ళి ఆ బోట్స్ గురించి మాట్లాడుకుందాం పదండి. మీ అందరికీ తెలిసిందే కదా, నలభై కిలోమీటర్ల వేగంతో కృష్ణమ్మ నది బాగా వేగంతో ప్రవహిస్తున్న సమయంలో ఈ బోట్స్ వచ్చి ఈ ప్రకాశం బ్యారేజ్ ని గుద్దుకున్నాయి. కొన్ని టన్నుల బరువున్న ఆ బోట్స్ వచ్చి ఆ దిమ్మెలను గుద్దడంతో ఆ ప్రకాశం డ్యామేజ్ దిమ్మెలు అయితే బాగా దెబ్బతిన్నాయి. గవర్నమెంట్ ఒక పక్క ఆ దిమ్మెలు రిపేర్ చేస్తున్నారు, అలాగే ఈ బోట్స్ ని కూడా తీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది కంటిన్యూగా జరుగుతూనే ఉంది, ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. గవర్నమెంట్ కూడా ఎంత వీలైతే అంత త్వరగా ఇక్కడ రిపేర్ చేద్దామని రెడీగా ఉన్నారు. అలాగే క్రేన్ సాయంతో ఈ బోట్స్ ని కూడా జరపాలనుకుంటున్నారు. వారం రోజుల క్రిందతో పోలిస్తే ప్రస్తుతానికైతే ప్రకాశం బ్యారేజ్ లో అసలు నీళ్లే లేవు, చాలా వరకు కూడా తగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లో వచ్చేసి గత వారం రోజుల కిందట ఉన్న ఫ్లోకి కేవలం ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రమే, సిక్స్టీ పర్సెంట్ వరకు వాటర్ అయితే తగ్గిపోయినాయి. ఇంకా కరకట్ట విషయం గురించి మాట్లాడితే దీన్ని రీటైనింగ్ వాళ్ళు కూడా అంటారు. మెయిన్గా ఏంటంటే ఇక్కడ జనాలకైతే మంచి జరిగింది, కానీ మనం వచ్చేసి ఆ పార్టీ కట్టింది ఈ పార్టీ కట్టింది ఇదంతా మనకు అనవసరం. ఏ పార్టీ కట్టినా కూడా మొత్తానికైతే జనాలకైతే మంచి జరిగింది. ఎవరైనా మొదలుపెట్టిని ఎవరైనా కంప్లీట్ చేయని అది మనకు సంబంధం లేని మ్యాటరు. కానీ మేము ఈ కరకట్ట ప్రాంతానికి వెళ్ళి ఇక్కడ జనాలతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఇక్కడికి వచ్చిన నీరు ఈ కరకట్ట నుంచి, అదే ఈ కృష్ణమ్మ నది నుంచి ఈ కరకట్ట దాటి వచ్చిన నీరైతే కాదు. కానీ వర్షాలు పడినప్పుడు ఎక్కడెక్కడి నుంచో వర్షపు నీరు ఇంకా డ్రైనేజ్ వాటర్ అదంతా కూడా ఈ ఏరియాలోకి వచ్చేస్తుందంట. ఇక్కడ కింద భాగంలో ఉన్న ఇండ్లు అయితే బాగా ఎఫెక్ట్ అవుతున్నాయి. ఈ కృష్ణా నది నీరు పూర్తిగా నిండి ఈ రీటైనింగ్ వాల్ వరకు వచ్చినాయి. కానీ ఈ రీటైనింగ్ వాల్ అయితే దాటి రాలేదు. ఈ రీటైనింగ్ వాల్ ఉండడం వల్ల మూడు లక్షలకు పైగానే జనాలు వాళ్ళ ప్రాణాలను అయితే కాపాడుకున్నారు, అలాగే వాళ్ళ ఇంటిని కూడా కాపాడుకున్నారు.
కరకట్ట దగ్గర ఉన్న ఇళ్ళ దగ్గరకు వచ్చినాము. కరకట్ట పక్కనే ఉంది కదా ఈ స్ట్రీట్ అంతా కూడా. నీళ్ళు ఎక్కడి వరకు వచ్చాయి పెద్దాయన?
నీళ్ళేగా అక్కడికల్లా వచ్చినాయి.
అక్కడ దాకా. ఇక్కడ ఇంటి దగ్గర ఇక్కడ దాకా, ఇక్కడ దాకా వచ్చినాయంట. మామూలుగా ఆ కరకట్ట లేకపో లేకపోతే ఏం జరిగేది?
మొత్తం వెళ్ళిపోతాయి, కట్ట లోపలికి వెళ్ళిపోతాయి.
మొత్తం ఇల్లులే పోయేవి.
ఇల్లులే పోయాయి కట్ట.
అసలు మొత్తం మొత్తం పోయి
ఇంతకుముందు ఎప్పుడు వచ్చింది ఇట్లా వరద?
ఓ పారి వచ్చింది.
అంత వరద రాలేదులే.
ఇరుకోసారి వచ్చినాయి. ఈ కట్టలు అది వేయకుంటే మొత్తం ఇల్లు కొట్టుకొని పో.
మొత్తం అన్ని ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ ఉన్నాయి చాలా కుటుంబాలు ఉన్నాయి.
మొత్తం ఎనభై ఏళ్ళు ఇల్లు ఉన్నాయి.
ఎన్ని? బాయ్ బా. అంటే ఆ కట్ట మొత్తాన్ని కట్టను ఆనుకొని ఆహా ఆ గోడనే మేలు చేసిందంటారు.
ఎనభై ఏళ్ళు మొత్తం మొత్తం ఈ కట్ట అనుకొని ఎనభై ఏళ్ళు ఇల్లు ఉన్నాయి. ఆ గోడ మేలు చేసినట్టు అయితే డ్రైనేజీ నీళ్ళు వచ్చేసినాయి.
డ్రైనేజ్ నీళ్ళన్నీ వచ్చేసినాయి. ఓకే ఓకే, అదే రండి అటు సైడ్ కూడా వెళ్ళి చూద్దాం రండి.
డ్రైనేజీ నీళ్ళు వచ్చేసినాయి.
ఎక్కడ దాకా వచ్చినాయమ్మా మీ ఇంటి దగ్గరికి నీళ్ళు?
మొత్తం ఈ కట్టను ఆనుకొని ఉంది. ఇటు రండి ఒకసారి, ఇటు చూస్తే మీకే అర్థమవుతుంది.
ఇదిగో
అదే పక్కనే కట్ట అన్నమాట. ఆ కట్ట పక్కనే ఇండ్లు.
ఇవన్నీ మునిగిపోయినాయి. ఏంది బండి వచ్చిన పడి తీల ఎక్కడ పడిపోయింది.
అవునులేండి, ఇక్కడ వరకు వచ్చినాయి నీళ్ళు.
ఇక తీల లోపల ఇక ఇక్కడ వరకు వచ్చింది.
వామ్మో, ఇక్కడ చూడండి.
మరి ఏంటి పోలే, నేను మూడు రోజులు బట్టి అల్లాడిపోతున్నావు నన్ను చేయలేక చెందలేక ప్రాణాల కోసం తిండి తిప్పలేదు.
అవునులేండి, ఎక్కడ ఒక్కడ ఉన్నాయి వస్తువులన్నీ కూడా.
అయ్యో చూడు, చూస్తున్నారు కదా, ఎక్కడ చేయలేక కడిగిదంతా చేసి నానా బాధలు పడుతు పెరిగిపోయింది.
మొత్తం బురద పేరుకుపోయిందేమో కదా.
అదిగో చూడు, నిన్న ఇవి అడిగాము, ఇక వాళ్ళ మళ్ళీ ఇగో అక్కడ దాకా వచ్చినాయి నీళ్ళు.
అవునవును. సాయం అందింది అమ్మా ఏమన్నా?
ఇగో బియ్యం ఇచ్చారు, ఈ పూట ఈ పూట బియ్యం ఇచ్చారు, కూరగాయలు ఇచ్చారు, తర్వాత పాల ప్యాకెట్లు.
ఆహా,
సిగ్నల్ పెడుతున్నా ఎవరు తింటున్నాడు అయ్యా బియ్యం బియ్యం అందరి వాళ్ళు ఇటు ఇచ్చి వెళ్తున్నారు, బారేస్తున్నారు. ఎందుకు అంత సాంబారు పెట్టి అంత అనబెట్టి అంత అనబెట్టి శుభ్రంగా తింటారు కదా.
అవునులేండి,
ఆ మసాలాలు ఎక్కువ వేసి కడుపులో మంట అందరు తీసుకోవటం పారేయటం ఎవరికాళ్ళు.
అవునులేండి.
ఇప్పుడు మేము నలభై
ఈ గోడ ఉండడం వల్ల మీకు మేలేనా కొంచెమన్నా?
మేలే మేలే లేకపోతే కట్టకపోయి కట్టదాకా ఏమి వెళ్ళా. ఇక్కడ మా మా ఇళ్ళే మునిగిపోయినాయి, అటు ఎల్లా నీళ్ళు అసలు.
అవునులేండి.
ఇప్పుడు మునిగిపోయినాయి ఇళ్ళు అంతా ఆ ఇళ్ళు అక్కడ వరకు ఇగో చూసావు కదా, ఇదంతా ఈ మూడేళ్ళు నాలుగేళ్ళు అన్నీ మునిగిపోయినాయి.
కేవలం ఈ కింద ఉన్న ఈ ఇండ్లకు మాత్రమే ప్రమాదం వచ్చింది. అవునవును, అర్థమవుతుంది ఇక్కడ పరిస్థితి చూస్తేనే.
ఇదిగో చూడు, అసలు తిండి తిప్పలేదు, కడుక్కోవడం చేతుకోవడం. ఇప్పుడు బియ్యం ఇచ్చారంటే కూడా ఎవరిని అడిగితే వాళ్ళు తీసుకొచ్చి పడేశారు.
అవునులేండి అమ్మా.
కనీసం పెద్ద వచ్చారు వచ్చి కూడా అసలు ఏంటమ్మని పలకరించిన వాళ్ళు లేరు ఇక్కడ. ఆ పైకి రాలేదు కదా, ఆ పైన చూసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
అవును, పైన లేదు వాస్తవానికి, ఇక్కడ పైన ప్రాబ్లం లేదు, అంతా ఇక్కడ కింద ఉన్న ఇల్లులకే ప్రాబ్లం.
అసలు కింద కింద ఇగో ఇల్లు మునిగిపోయింది, అసలు అది కూడా మునిగిపోయింది.
అవును, అక్కడ చూడండి, అక్కడ
ఎన్నీను
ఇప్పుడు బెటర్ అన్నీ కూడా, అంత నీళ్లు తగ్గిపోయినాయి.
పై పైన పై పైన అక్కడ నీళ్ళు కనపడలేదు కదా, పైన కనపట్లా లేవు కదా, అందుకని అసలు రాలేదనుకుని వెళ్ళిపోతున్నారు.
అస్సలు లేవు.
కిందకి అసలు దిగటలా, ఎవ్వరు దిగటలా అసలు పరిస్థితి. ఆ తాటాకిలు మునిగిపోయింది చూస్తున్నారు నాన్న, ఇగో చూస్తున్నారు కదా.
అవును అవును అవును, కనపడుతున్నాయి అమ్మా, తడి ఉంది ఇంకా.
ఇంకా తడి పాములు నానా తిరణాల అన్నీ పడిపోయి కొట్టుకుపోయి అప్పటికప్పుడు వచ్చేసింది.
అవునవును
ఈ గోడ కట్టమంటే కొంచెం పర్వాలా, నాకు అక్కడ తిరిగి వచ్చి లేకపోతే ఇంకా పక్క మన పైకి వెళ్ళిపోయాయి.
అవునవును. వాస్తవానికి ఈ కరకట్ట నుంచి కాదు మీకు నీరు వచ్చినది.
కరకట్ట పైన నుంచి ఎక్కడోనంటాయి, పైనుంచి వచ్చినాయి అంట. ఇవన్నీ మునిగిపోయినాయి. అసలు మరి ఏ నీళ్ళు వచ్చినాయి, మురుగు అంతా డ్రైనేజీ కాలువ నీళ్ళు, మంచి మామూలు నీళ్ళు కూడా కాదు. వారం రోజులు బట్టి చేసుకుని చేసుకుని ప్రాణాలు పోతున్నాయి. తినటానికి ఇంత ఇంతవరకు
మొత్తం అంతా డ్రైనేజ్ వాటర్ అంతా వచ్చేసినాయంట. వాస్తవం ఏంటంటే వీళ్ళకి వచ్చింది ఈ కృష్ణానది నీరు కాదనమాట. ఈ ఈ కట్ట దాటుకొని రాలే,
అక్కడ కూడా తెగింది అంటున్నారు, అక్కడ ఏదో కూడా కొంచెం తెగింది అంటున్నారు, అక్కడ ఏదో నీళ్ళు వచ్చినాయి కూడా అంటున్నారు. అక్కడ కూడా తెగిన ఆ నీళ్ళు ఈ నీళ్ళు కూడా కలిసిపోయి వచ్చేసి వచ్చేసింది.
అన్ని కలిసిపోయి వచ్చేసినాయి. అవునులేండి.
చెత్త ఏమి చెత్త అసలు, మురికి నీళ్ళే వాసన చేయలేక ఇప్పుడు ఇప్పుడు వరకు ఇంతవరకు అన్నం తినలే, టిఫిన్ కూడా చేయను నేను అసలు, కాఫీ తాగి అంతే.
అవునులేండి.
ఆ రకంగా చేసుకుంటుంటే
అవి అంతా చూస్తుంటే చాలా స్మెల్ ఉందన్నమాట ఇక్కడంతా కూడా.
బాగా ఇంకెళ్ళి వాళ్ళకి గమేష్ అది అది కొట్టారు. చెప్ప చాలా ఇబ్బంది.
ఇదే పక్కనే ఉందన్నమాట మొత్తం అంతా కూడా కట్ట. ఈ కట్ట కింద ఇండ్లులే మెయిన్గా ఎఫెక్ట్ అయినది ఈ వరద నీటి నుంచి.